జై శ్రీరామ్. అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరిగినటువంటి ఈ కార్యక్రమం వీక్షించిన ప్రతి ఒక్కరూ కూడా మా రామయ్య వచ్చేశాడు అంటూ చాలా గర్వంగా ఘనంగా చెప్పుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. ఎంత సుందరంగా ఉన్నాయంటే అయోధ్య వీధులంతా కూడా రాముడు వచ్చాక కళ వచ్చిందనే చెప్పుకోవాలి. నిన్నటి వరకు ఒక ఎత్తు, రాముడు వచ్చిన తర్వాత విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఇంకొక ఎత్తు అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరిలో ఒక సంతోష భావం కనిపిస్తోంది, ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం కనిపిస్తోంది. ప్రధాని మోదీ మాటలు విన్నాక ప్రతి భారతీయుడు ఉప్పొంగిపోయాడనే చెప్పుకోవాలి. ప్రత్యేకంగా ఒకసారి చూడొచ్చు, ఇప్పటి వరకు ఆ వాస్తవానికి వివిఐపీలు కావచ్చు, విఐపీలు రెండు మూడు గంటల వరకు వాళ్ళు అక్కడ ఆలయ ప్రాంగణంలో ఉంటారు. ఆ మహా అయితే పోను ఇంకొక గంట ఎక్స్ట్రా ఉంటారేమో అని అనుకున్నారు. కానీ ఎవరు కూడా స్వామివారిని చూసి, సో ఇప్పటి వరకు కూడా సాయంత్రం వస్తుంది, దగ్గర దగ్గర ఆరు గంటల టైం అవుతుంది. ఇప్పటికీ ఇంకా కొంతమంది ఆలయ ప్రాంగణంలోనే ఉన్నారు, కొంతమంది ఇప్పుడిప్పుడే వెళ్తున్నారు, వెహికల్స్ వెళ్ళడం చూస్తున్నాము. మరోవైపు భక్తులు కూడా ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే రేపు ఉదయం నుంచి, సరే ఇవాళ అయితే మాకు దర్శనం కలగకపోవచ్చు, లైవ్ ద్వారా మేము వీక్షించాము నరేంద్ర మోదీ గారు ప్రతిష్టాపన చేయడం అనేది. కానీ ఇప్పుడు అంటే రేపు ఉదయం నుంచి మాకు అవకాశం దక్కబోతుందన్న ఆనందంలో కనపడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. రేపటి నుంచి స్వామివారి ఉచిత దర్శనం అనే చెప్పుకోవాలి. ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు, ఎలాంటి డబ్బులు కూడా కట్టాల్సిన అవసరం లేదు. అండ్ ప్రతి ఒక్కటి కూడా ఆలయ ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఫ్రీ సర్వీస్ అని చెప్పి రాస్తున్న పరిస్థితి చూస్తున్నాం. లాకర్స్ అంటే దూర ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళు వాళ్ళ సామాన్లు భద్రపరచుకోవడానికి ఫ్రీ లాకర్స్ అరేంజ్ చేశారు, ఫ్రీ టాయిలెట్స్ ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టి మీరు వెచ్చించాల్సిన అవసరం లేదు. ఆ రామయ్యను చూడడానికి హ్యాపీగా రండి, వచ్చి మీరు దర్శనం చేసుకోండి అని చెప్తున్నారు. ఎంతమంది అంటే ఒకసారి చూడొచ్చు, ఇప్పటి వరకు బారిగేట్స్ అవతల నుంచి వెయిట్ చేసిన ప్రజలు, భక్తులు అందరూ కూడా ఇప్పుడు మొత్తం పురవీధుల్లో ఆనందోత్సాహాలతో తిరుగుతున్నట్టుగా మనం చూస్తున్నాం. దగ్గర దగ్గర వేల మంది పోలీసు పహారాలో అయోధ్య ఉందనే చెప్పుకోవాలి. ఎంత గస్తీ కాస్తున్నారంటే ఎక్కడ ఇబ్బంది కలగకుండా. అలాగే ఎక్కడికక్కడ విద్యుత్ దీప కాంతులు కావచ్చు, అలాగే భక్తజన సందోహంతో ఇంకా ఇంకా సందడిగా మారిపోయాయి అయోధ్య వీధులన్నీ అని కూడా చెప్పుకోవచ్చు అండి. ఒకసారి ఆ లైటింగ్స్ కానీ ప్రతి ఒక్కటి చూడండి. అగోండి క్రాకర్స్ కాలుస్తున్నారు. అంటే వాస్తవానికి చెప్పారు రామయ్యకి దీపాలతో మనం దీపావళి జరుపుకునేది కూడా అందుకనే. వనవాసం పూర్తి చేసుకుని రావణ సంహారం తర్వాత రామయ్య మళ్ళీ అయోధ్యకి వచ్చారు సీతా సమేతంగా. ఆ సందర్భంగా వెలుగు జిలుగులతో వారికి స్వాగతం పలికారు అప్పటి ప్రజలు, రామయ్య ప్రజలు అని చెప్పారు కదా. అదే గుర్తు చేస్తూ మళ్ళీ రామయ్య అయోధ్య వచ్చాడు కాబట్టి మనం స్వాగతం పలుకుదామని చెప్పి నరేంద్ర మోదీ ఏదైతే పిలుపునిచ్చారో దాన్ని స్వాగతిస్తూ ఇక్కడ అయోధ్య నుంచే ఆ క్రాకర్స్ కాల్చడం అనేది స్టార్ట్ అయింది. మేబీ దేశం అంతటా కూడా ఇదే విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే ఇంట్లో ఉన్నవారైతే ఒక ఐదు దీపాలు వెలిగించి ఆ రామయ్యకి స్వాగతం పలికారు. ఇక మిగతా వాళ్ళు ఇంకా ఎక్కువ ఉత్సాహంగా ఉన్న వాళ్ళు క్రాకర్స్ ను పేలుస్తూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తం మీద అయోధ్య వీధులన్నీ ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఇంకా ఇంకా సందడిగా మారిపోయాయనే చెప్పుకోవాలి. చాలా సంతోషంలో ఉన్నారు భక్తజన సందోహం అంతా కూడా. వివిఐపీలు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్న పరిస్థితి. ఇక రేపటి నుంచి కామన్ పబ్లిక్ కి దర్శన భాగ్యం ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొన్ని పూజా కార్యక్రమాలు స్వామివారికి నిర్వహిస్తారు. అవి కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి పల్లకి సేవ కూడా ఉంటుంది. అది కూడా పూర్తయిన తర్వాత స్వామివారు శయనించే టైం అనమాట. ఇక ఇప్పటి నుంచి స్వామివారు మనకి దర్శనమిస్తూ మన కోరికల్ని తీరుస్తూ మనల్ని కరుణిస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కటి ఏ విధంగా అయితే జరుగుతాయో ఆలయాల్లో, వైష్ణవ ఆలయాల్లో అదే సాంప్రదాయం ప్రకారంగా ఇక్కడ ఆలయంలో కూడా జరుగుతాయి. ఏది ఎక్కడా తీసుకోకుండా, ఏది తక్కువ కాకుండా స్వామివారిని చూసుకుంటాం మేమని చెప్పి ఆలయ ట్రస్ట్ నుంచి చెప్తున్న మాట కావచ్చు. మా రామయ్య మా ఇంటికి వచ్చేసాడని అయోధ్య వీధుల్లో అయితే భక్తజనులు, ప్రత్యేకంగా అయోధ్య వాసులు అయితే ఇంకా ఇంకా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎక్కడికక్కడ అండి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ అంబులెన్సులు వెళ్తూ ఉన్నాయి, పోలీసు పహారా ఉంది, ఆ చిన్న ప్రాబ్లం వచ్చినా ఫ్రీగా ఇక్కడ అన్నదానం చేసే వాళ్ళు ఉన్నారు, అలాగే మంచినీళ్ళు ఎప్పటికప్పుడు అందించే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ భక్తులకైతే ఇబ్బంది కలగలేదు. అయితే ప్రస్తుతం ఇవాళ వచ్చిన వివిఐపీలు కాబట్టి ఇలా మనం చూసాము. రేపటి రోజున మరి పరిస్థితి ఎలా ఉంటుంది, ఇంకెంత కంట్రోల్ చేయాలి, సేఫ్టీ లోకస్ ఎక్కడెక్కడ అరేంజ్ చేశారు, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా తగిన ఏర్పాట్లు కూడా జరిగాయని తెలుస్తోంది. చూద్దాము మొత్తం మీద ఎప్పుడెప్పుడు ఆ రామయ్య ఆలయంలో కొలువు తీరుతాడని అందరూ వెయిట్ చేశారు. ఆ ఘడియ మనం కళ్ళారా చూసాము, చాలా సంతోషించాము. ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని మొత్తం భక్తులంతా కూడా పరుగులు పెడుతున్న పరిస్థితి. రేపు ఉదయం వరకు వెయిట్ చేసి హ్యాపీగా దర్శనం చేసుకుని మళ్ళీ ఎవరికి వాళ్ళు వెళ్ళొచ్చు. ఇక అందరూ ప్లాన్ చేసుకోవచ్చు, తీరిగ్గా మనం కూడా వద్దాం స్వామివారిని చూడడానికని. మరి ఆ మహద్భాగ్యం ఎప్పుడు కలుగుతుందని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అందరికీ ఆ రాముడి దర్శనం కలగాలని కోరుకుందాం. జై శ్రీ.